Hello all, welcome back to my channel. ఈరోజు ఈవినింగ్ మేము మంచూరియా చేసుకోబోతున్నాం. ప్రాసెస్ ఏంటంటే ఒక పెద్ద బాండి తీసుకున్నామండి. ఇందులో వాటర్ పోసేసుకొని మేము ఒక చిన్న క్యాబేజెస్ త్రీ తీసుకున్నాము, వాష్ చేసుకొని పెట్టుకున్నాము వాటర్ పోసుకొని. ఇవి వాటర్ బాగా మసిలిన తర్వాత ఈ క్యాబేజీ మనం వాష్ చేసుకుంది ఉంది కదా, ఇది డైరెక్ట్గా ఇట్లా తీసి వేసేసుకోవడం అండి. ఇది ఒక్క వన్ మినిట్ అలా కుక్ చేసుకోవాలి, ఎందుకంటే క్యాబేజీ అనేది పచ్చి వాసన పోతుంది, కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఈ చిన్న చిన్న క్యాబేజ్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటర్ బాయిల్ అయినాయి, ఇవి వేసేసుకోవడమే. ఆపేసి మీకు పీల్ చేసుకోవాలండి. అవి ఫ్రై చేసేటప్పుడు ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చేస్తే బాగుంటుంది. లావటివి తీసుకుంటే ఏంటంటే పీసెస్ చేసుకున్న బాగా కనిపిస్తుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఓ చిల్లుల గిన్నె తీసుకొని పెద్ద ఏమంటారు బేసన్, ఒక పెద్ద బేసన్లో తీసుకున్నాము. ఇవి కలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఒక బేసన్ తీసుకొని అందులో వేసేసుకోవడమే. కార్న్ ఫ్లోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఇలా జల్లెడ పట్టుకోవాలి, ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది. మైదా కూడా హండ్రెడ్ గ్రామ్స్ అండి. కారం one spoon, half teaspoon salt, కొత్తిమీర పుదీనా ఒక గుప్పెడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా చిటికెడు. ఇంతసేపు క్యాబేజీ తడి ఉండే అండి, ఆ తడి తడి వాటర్ది ఇంతవరకు సరిపోయింది. ఇంకా మనకి బాల్స్ లాగా కావాలి కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ తడపాలి. కొన్ని కొన్ని పోసుకుంటూ తడపాలండి, ఎందుకంటే మళ్ళీ లూజ్ అయిందనుకో మళ్ళీ పిండి పోసుకోవాలి. చూడండి ఇలా రావాలి. ఇవి ఏంటంటే మనం చెయ్యి కూడా కొంచెం తడి చేసుకోవాలి, లేకపోతే ఈ పిండి అనేది అంటేస్తుంది చేతులకి. ఒక బాండీలో ఆయిల్ పోసుకున్నామండి, అది వేడయ్యేలోపు మనం ఈ బాల్స్ చేసేసుకుందాం.
ఆయిల్ వేడైన తర్వాత ఈ మంచూరియా బాల్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవడమే.
కలుపుకుని కలిపేటప్పుడు తీద్దాం. స్లోగా ఇట్లా కలుపుకోవాలండి. కరివేపాకు కొంచెం తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ గార్లిక్ తీసుకోవాలండి. పెద్ద గార్లిక్ తీసుకుంటే కట్ చేయడానికి కూడా బాగుంటుంది. ఇది చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయ్యాయో చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఫుడ్ కలర్ వేయకపోయినా కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఒక బాండి తీసేసుకొని అదే బాండిలో ఆయిల్ పోసి గార్లిక్ కరివేపాకు వేసేసుకోవాలి.
స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు.
ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి, కానీ మన దగ్గర లేవు. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకొని
కొన్ని వాటర్ తోటి కలుపుకోవాలి.
వాటర్ కలుపుకొని పటపట అంటే టమాటా కెచప్. మంచూరియాలు గుమగుమలాడతాయి. మంచూరియాలు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇట్లా చిలకర సాఫ్ట్ అవుతుంది.
సాఫ్ట్.